పేర్ని నాని గారు నిన్న, అదే వెంకటరామయ్య గారు నిన్న ఏదో తీవ్రమైనటువంటి పదజాలం వాడారు అని అసలు చాలా డిస్కషన్ పెట్టడమే కాకుండా ఇవాళ ఒక కథనం వండి వార్చింది. అదేంటంటే పథకం ప్రకారమే ఈయన ఒక వ్యూహ రచన చేశాడట. ఆ వ్యూహ రచనలో భాగంగానే జెడ్పీ చైర్పర్సన్ మీద అటాక్ జరిగింది అని చెప్పేసి మనవాడు చెప్తున్నాడు అనమాట. అంటే వీళ్ళు ఉప్పాల హారిక వాళ్ళ హస్బెండ్ కారులో వెళ్ళిన తర్వాత కావాలని అక్కడే పోలీసులు ముందుకు వెళ్ళనీయండి అన్నా కూడా వెళ్ళకుండా ఉన్నారట. దానికి రెచ్చిపోయిన టీడీపీ వాళ్ళు వెనక ఒక రాయి వేశారు. దీంతో జరిగిందట అక్కడ పెద్ద గొడవ. కారణం లేకుండానే ఏడ్చేశారట ఉప్పాల హారిక గారు. ఇది అక్కడ పోలీస్ స్టేషన్లో జరిగిన విషయం మీద ఈయన రాసుకొచ్చాయన్నమాట. ఇప్పుడు ఇదంతా సానుభూతి కోసమే అంటే ఎవరు సానుభూతి కోసం? ఇప్పుడు ఏమైనా ఎలక్షన్స్ ఉన్నాయా? అంటే పిచ్చకొట్టుడు కొడుతుంటే కూడా అది సానుభూతి కోసం అనడం కరెక్టా? అంటే వండి వార్చే కథనాలు ఎలా ఉంటాయి అనే దానికి ఇది ఒక ఉదాహరణ. అంత మాత్రం చేత మనమేమి ఈయన పేర్ని నాని గారు మాట్లాడిన మాటలు కానీ అసలు ఏంటి అన్నీ వదిలిపెట్టేసేసి నరుకుళ్ళు ఏంటి, కొట్టుళ్ళు ఏంటి, కనుసైగలు ఏంటి, చీకటి రాజకీయాలు ఏంటి, ఇవన్నీ కాదు కదా. ఇష్యూల మీద మాట్లాడుతుంటే ఎవరైనా హర్షిస్తారు కానీ వీటి మీద కాదు కదా. దీనికి తగ్గట్టే తానా అంటే తందానా అన్నట్టు మన వండి వార్చే కథనాలు వీటన్నిటిని మనం ఏం చేయాలి? జస్ట్ సింపుల్గా పక్కన పెట్టేసేసి మన సూపర్ 6 ఎలా అమలు చేస్తున్నారు, మనకి నిరుద్యోగ భృతి వస్తుందా లేదా, లేదంటేనేమో మన ఏరియాలో ఉపాధి హామీ ఎలా ఉన్నది. ఉపాధి హామీ అంటే గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి కాదు, మన పిల్లలకి ఉద్యోగాలు వస్తున్నాయా లేదా, వీళ్ళు చెప్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయా లేదా, వీటి మీద ఉండాలి కానీ దృష్టి ఈ నరకుళ్ళ మీద వాళ్ళు పెడితే పెట్టారు, మనం ఎందుకు ఇలాంటి కథనాలు వండి వార్చాలి? అది అర్థం చేసుకోవాలి కదా. బాయ్.